Praise the Lord. అందరూ బాగున్నారండి? ఒక చిన్న మాట చెప్తాను. మనం ప్రతిరోజు ప్రార్థన చేసుకున్నాం, పొద్దున్న లేవంగానే వాక్యం చదువుకుంటున్నాం, ప్రార్థన చేసుకుంటున్నాం. ప్రార్థనతోనే మన దినాన్ని, మన రోజుని ప్రారంభిస్తున్నాం కదా. బైబిల్ చదవకుండా, ప్రార్థన చేయకుండా అసలు నేను ఉండలేను సిస్టర్ అంటారు చాలామంది. అది చాలా మంచి పద్ధతి, చాలా మంచి అలవాటు కూడా. ఎందుకంటే అది దేవునికి ఇష్టమైన పని కాబట్టి. దేవునికి ఇష్టమైన పని మనం ఎన్నిసార్లు చేస్తే తండ్రికి ఇంకా దగ్గర అవుతాం. తండ్రికి ఇష్టమైన పని, ఇప్పుడు మన బిడ్డలే ఉన్నారు, మనకు చేయొద్దన్న పని చేయకుండా మనం ఏ పని అయితే చెప్తున్నామో, ఏ పని అయితే చేయమంటున్నామో ఆ పని చేస్తా. ఏ పనులు అయితే ఇవే పనులు మీరు చేయండి, అప్పుడు బాగుండిద్ది, అప్పుడు మీరు మంచి గుడ్ బాయ్ గుడ్ గర్ల్స్ లాగా మీరు ఉంటారు అని మనం చెప్పిన తర్వాత ఇక మనం చేయొద్దన్న పని జోలికి వెళ్లకుండా మనం ఏ పనులైతే చేయమని వాళ్ళకి చెప్పి అవే చేస్తున్నారు అనుకోండి, మనకు భలే ముచ్చటేసిద్ది కదా, సంతోషం వేసిద్ది. వాళ్ళ మీద ప్రేమ ఎక్కువైతే, ఉన్న ప్రేమ కన్నా ఇంకా ఎక్కువైద్ది, ప్రేమ పెరిగిపోయిద్ది వాళ్ళ మీద. ఇంకా వాళ్ళకి ఏది అవసరమో వాళ్ళు అడగకుండానే మనకు తెచ్చివ్వాలి అన్నంత ప్రేమ వాళ్ళ మీద మనకు కలిగిద్ది కదా. అయితే మనం మనం చాలా అవసరతలు ఉన్నాయి, మనకి చాలా సమస్యలు ఉన్నాయి, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అందరికీ. ప్రార్థన చేస్తున్నాము, ప్రార్థనలో పెడుతున్నాము, బైబిల్ చదువుతున్నాము, చర్చికి వెళ్తున్నాము, ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాము, మీటింగ్స్కి వెళ్తున్నాము. ఎంత దూరమైనా సరే, ఎంత దూరమైన ప్రయాణం చేసి అప్పు చేసి మరి మీటింగ్స్కి అటెండ్ అయ్యి వస్తున్నాము. అయినా సరే మన ప్రార్థనకి జవాబు రావట్లేదు, మన సమస్యలు అలాగే ఉంటున్నాయి, మన కుటుంబ పరిస్థితి కూడా మారట్లేదు. ఇట్లాగే చాలామంది చెప్తున్నారు, కమెంట్స్లో పెడుతున్నారు, ఓ చాలా సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తానే ఉన్నాను సిస్టర్, అయినా సరే జవాబు రాలేదు, అయినా నా కుటుంబ పరిస్థితి మారలేదు సిస్టర్ అని చాలా నిరుత్సాహంగా అలా మాట్లాడుతున్నారు చాలామంది. అయితే ఒక మనిషి మీద దేవునికి ప్రేమ కలగాలన్నా, ఉన్న ప్రేమ ఇంకా ఎక్కువ అవ్వాలన్నా తండ్రి కొన్ని పనులు చేయమని తండ్రి చెప్తున్నాడు. అయితే మరి ఈ మాట మనతో తండ్రి ఇప్పుడెందుకు చెప్తున్నాడో, ఈ రోజు ఎందుకు గుర్తు చేస్తున్నాడో నాకైతే తెలియదండి. దేవుని కృపను బట్టి మరి మీలో ఎవరైనా ఒకవేళ ఈ విషయాల్లో తప్పిపోతున్నారేమో ఒకసారి సరి చేసుకోమని తండ్రి చెప్తున్నాడు. అదేంటంటే లూకా సువార్త ఆరో అధ్యాయం ముప్పై రెండో వచనం ముప్పై మూడో వచనం చూస్తే, మిమ్మను ప్రేమించు వారినే మీరు ప్రేమించిన ఎడల మీకేమి మెప్పు కలుగును? పాపులును తమ్మును ప్రేమించు వారిని ప్రేమింతురు గదా. మీకు మేలు చేయు వారికే మేలు చేసిన ఎడల మీకేమి మెప్పు కలుగును? పాపులను అలాగే చేస్తున్నారు కదా అని తండ్రి మనతో మాట్లాడుతున్నాడు. మరి ఈ మాటలు వింటున్న మీరు మిమ్మల్ని ప్రేమించే వారినే మీరు ప్రేమిస్తున్నారా? మిమ్మల్ని ద్వేషించే వారి గురించి మీరు పట్టించుకోవట్లేదా? మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళని క్షమిస్తున్నారా లేదా?
మిమ్మల్ని శపించు వారిని దీవించమని తండ్రి చెప్తున్నాడు. మిమ్మల్ని బాధించు వారి కొరకు ప్రార్థన చేయమంటున్నాడు. మరి మనం ప్రార్థన చేస్తున్నామా లేదా? మన రెగ్యులర్ ప్రేయర్స్లో అయితే మన అవసరతలు, మన సమస్యలు అవి పెడుతున్నాం. కానీ అయ్యా ఇదిగో నా విషయంలో, మరి ఆమె విషయంలో నేను ఏ తప్పు చేశానో, ఆమెను ఒకవేళ నేను తెలియకేమన్నా బాధ పెట్టుంటే, అందుకే తను అలా నా మీద అలా మాట్లాడుతుంటే క్షమించండి అయ్యా, తప్పు నాదే అయ్యుండిద్ది, అందుకే నా మీద తన కోపం వచ్చిందంటే ఆమె కోపం వచ్చే పని నేనేం చేశాను నాకు గుర్తు రావట్లేదయ్యా, క్షమించయ్యా అని దేవుని దగ్గర ప్రార్థన చేయాలంట. మనల్ని బాధ పెట్టే వాళ్ళని దీవించమన్నాడు తండ్రి, శపించమని చెప్పలేదు. ఖచ్చితంగా దేవుడు వాళ్ళకి తీర్పు తీరుస్తాడు. ఖచ్చితంగా నన్ను బాధ పెట్టింది కదా, వాళ్ళ జీవితం ఎట్లాగ అయిపోయిందో చూడండి అన్నట్టు మనం మాట్లాడొద్దు అని నేను చెప్పట్లేదండి. తండ్రి రాపించి పెట్టి కొన్ని వేల సంవత్సరాల ముందు పరిశుద్ధ గ్రంథంలో రాపించి పెట్టి ఇన్ని వేల సంవత్సరాల తర్వాత ఆ గ్రంథం మన చేతికి వచ్చేలా తండ్రి చేశాడంటే మన మీద తండ్రికి ఎంత ప్రేమో. ప్రతిరోజు కూడా ఇంత చక్కగా మనల్ని ఎవరు సరిచేస్తాడండి? మనం ఏ దారిలో నడవాలి, ఎలా మాట్లాడాలి, ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి క్రియలు చేయాలి, ప్రతిదీ కూడా పక్కన ఒక మనిషి మన పక్కనే ఉండి మనకు మనకు చెప్తున్నట్టు ప్రతిరోజు గద్దింపు అనేది తండ్రి చేస్తానే ఉన్నాడంటే మనం అంటే తండ్రికి ఎంత ఇష్టమో, మీరంటే తండ్రికి ఎంత ఇష్టమో ఒకసారి ఆలోచించుకోండి. ఈ మాటలు వింటున్న మీరు ప్రార్థన విషయంలో చాలా పర్ఫెక్ట్, బైబిల్ చదివే విషయంలో చాలా పర్ఫెక్ట్గా ఉన్నారు. అసలు ప్రతిరోజు రోజుకి ఇన్ని పేజీలు, ఇన్ని అధ్యాయాలు బైబిల్ చదవందే నాకేందో తృప్తిగా ఉండదు. అంతగా మీరు బైబిల్ చదువుతున్నారు అంటే ఖచ్చితంగా తండ్రి ఏ పనులైతే చేయమని చెప్తున్నాడో అవి కూడా చేస్తేనే మనం చదివిన ప్రార్థనకి, మనం చదివిన బైబిల్కి, చేసిన ప్రార్థనకి ఒక అర్థం ఉండాలి. అంటే తండ్రి చెప్పిన మాటలు, తండ్రి చేయమన్న పనులు కూడా చేస్తేనే ఆ ప్రార్థనకి, ఆ బైబిల్కి విలువ ఉండిద్ది. లేకపోతే ఈ మాటలు, ఈ పనులు ఇవన్నీ పక్కన పెట్టేసి మనం ఎంత భక్తి చేసినా కూడా తండ్రి అంత ఆసక్తి పెట్టడు మన మీద. మన కడుపును పుట్టిన బిడ్డలైనా సరే, నాన్నగా ఇదిగో ఈ పని చేయనానా, ఆ పని చేయొద్దు అమ్మా, అది ఆ పనులు చేయకూడదు, ఇదిగో ఈ పనులు చేస్తేనే నాకు ఇష్టం అన్నప్పుడు మనకు నచ్చిన పనులే వాళ్ళకు చేస్తా ఉంటే అసలు వాళ్ళ మీద మనకి ఉన్న ప్రేమ ఎంత ఎక్కువైపోయింది. ఎంత ప్రేమిస్తాము మన బిడ్డల్ని. ఇక వాళ్ళు అడగద్ది, అడిగింది అడగద్ది, వాళ్ళు ఊహించనే కూడా మనం తీసుకొచ్చి ఇస్తాం వాళ్ళకి సర్ప్రైజింగ్గా. మరి ఒక మామూలు మనుషులుగా మనకే మన బిడ్డల మీద అంత ప్రేమ ఉంటే తండ్రి తండ్రి రూపంలో మనల్ని చేసుకున్నాడు తండ్రి. ఆయన చేతులతో ఆయన జీవవాయువును మనకు ఊదాడు.
అంత గొప్ప తండ్రికి మనం తండ్రి చెప్పిన మాట ప్రకారం నడుచుకోవడమే. మనం ఇంక అంతకన్నా కష్టపడాల్సిన అవసరం లేదు. మీరు రోజుకి ఇన్ని కిలోల బరువు మొయ్యాల్సిందే అని తండ్రి చెప్పట్లా. మిమ్మును ప్రేమించు వారిని మీరు ప్రేమిస్తున్నారంట. మరి ఈ మాటలు వింటున్న మీరు ఎవరిని ప్రేమిస్తున్నారు, ఎవరిని ప్రేమించట్లేదు, ఎవరిని ద్వేషిస్తున్నారు, ఎవరికి మేలు చేస్తున్నారు, ఎవరికి మేలు చేయట్లేదు, ఒకసారి జాగ్రత్తగా ఒక్క పది నిమిషాలు కూర్చొని ఆలోచించుకోండి. ఒక మాట తండ్రి మనతో మాట్లాడాడు అంటే, ఒక వాక్యం మనం చదివాము అంటే, మన జీవితంలో నేను ఎలా మాట్లాడుతున్నాను, ఇక్కడ తండ్రి ఎలా మాట్లాడమని తండ్రి చెప్పాడు, మరి నేను ఎలా మాట్లాడాను ఇప్పటి వరకు, ఇన్ని సంవత్సరాల నుంచి నేను ఎలా ప్రవర్తించాను, మరి తండ్రి నన్ను ప్రేమించే వాళ్ళని నేను ప్రేమించానా? నన్ను పలానా వాళ్ళు పలానా టైంలో నన్ను చాలా ఇబ్బంది పెట్టారు, మరి వాళ్ళని నేను ఇప్పటికీ క్షమిస్తున్నానా? లేక ఇప్పటికీ ఇంత ప్రార్థన చేసే నేను వాళ్ళని ఇంకా ద్వేషిస్తున్నానా అని మనం కూర్చొని ఒక పది నిమిషాలు ఆలోచించుకుంటే చాలండి. ఎప్పుడైతే మనల్ని మనం సరిచేసుకోవాలనే ఆశ, ఆసక్తి కలిగి ఉంటామో ఖచ్చితంగా తండ్రి సహాయం మనకు అందిస్తాడు. మనల్ని ప్రేమించే వాళ్ళనే ప్రేమిస్తే ఏ ఉపయోగం ఏముంటుంది? ఇప్పుడు వాళ్ళు పలానా వాళ్ళు నన్ను హెల్ప్ అడిగారు, ఒక ఐదు వేలు డబ్బులు అడిగారు, వాళ్ళకి ఇచ్చారు. తర్వాత మళ్ళీ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు తెచ్చి నాకు ఇస్తారు. ఇక అక్కడ తేడా ఏముంది? ప్రేమకి అవకాశం లేదు కదా. అదే మనకు వాళ్ళు మనకి ఇవ్వలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి మనం సహాయం చేస్తే అది పుణ్యం అంటారు, అది దేవుని ప్రేమ మనం ఎదుటి వాళ్ళకి చూపించడం అంటారు కదా. మనం మనకు మంచి చేసిన వాళ్ళకే మనం మంచి చేస్తే తేడా ఏముండిద్ది? మనకు మేలు చేసిన వాళ్ళకే మేలు చేస్తే ఇక తేడా ఏముంది? పాపులు అలాగే చేస్తున్నారుగా. అప్పుడు మనం పాపులం అనుకోవాలా, దేవుని బిడ్డలం అనుకోవాలా? ఒక్కసారి గమనించుకోండి. ఈ మాటలు నేను నా సొంతంగా చెప్పట్లేదండి, తండ్రి కృపను బట్టి ప్రతి విషయంలో మనం ఎదుటి వాళ్ళతో ఎలా ఉంటున్నాము, ఎలా ప్రవర్తిస్తున్నాము, వాళ్ళని క్షమిస్తున్నామా లేదా. ఒకవేళ మన వాళ్ళ వల్ల మనం ఎంతో ఇబ్బంది పడి ఉండొచ్చు, ఎంతో దుఃఖపడి ఉండొచ్చు, అవమానాలు పొందుండొచ్చు. అయినా సరే పోనీలే, దేవుడే చూసుకుంటాడు, తండ్రి క్షమించమని తండ్రి చెప్పాడు. అదే నా సొంతంగా అయితే నేను క్షమించలేను, కానీ నా తండ్రి మాటకి నేను విలువిస్తున్నాను, నా తండ్రి చెప్పాడు కాబట్టి వాళ్ళని నేను క్షమిస్తున్నాను అని గనక మీరు అట్లా అలవాటు చేసుకుంటే, నేనైతే నా వల్ల అయితే కాదు, కానీ నా తండ్రి ఆ మనసు ఇచ్చాడు, నన్ను గద్దిస్తున్నాడు, అమ్మా వద్దు వదిలేసేయ్ అని నా తండ్రి చెప్పాడు కాబట్టి నేను వదిలేస్తున్నాను, నాకు అవసరం లేదు, ఇక వాళ్ళ మీద నాకు పగ ప్రతీకారం నాకు వద్దు, నా తండ్రి క్షమించాడు, నేను క్షమిస్తున్నాను అనే మనసు ఎప్పుడైతే మీరు కలిగి ఉంటారో ఖచ్చితంగా మనకి కావలసిన అవసరతలు, మనకున్న సమస్యలు కూడా తండ్రే చూసుకుంటాడు. ఇక దానికోసం మనం కష్టపడాల్సిన అవసరం లేదు, ఆలోచించాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఈ వచనం, ఈ అధ్యాయం మొత్తం లాస్ట్ వరకు మీరు చదువుకోండి, ప్రతిరోజు చదవండి. ఎందుకంటే మంచి పనులు మనం తండ్రికి ఇంకా ఇష్టంగా ఉండాలంటే ఈ పనులు చేస్తే ఖచ్చితంగా మన మన బిడ్డల మీద మనకు ఎంత ప్రేమ కలిగిందో అంతకన్నా డబలు. ఇక అది వెలగట్టలేం, లెక్కగట్టలేం. అంత ప్రేమ తండ్రికి మన మీద కలిగిందండి. ఎందుకంటే తండ్రి చెప్పిన మాట మనం వింటున్నాం. మాట వినటే వినుటే శ్రేష్టం అన్నాడు. బలి అర్పించొద్దు. ఎంత ప్రార్థన కాదు మనం చేయాల్సింది, ఎంత బైబిల్ చదివేమన్నది కాదు, తండ్రి మాట చొప్పున మనం నడుచుకుంటున్నామా లేదా, అదే ఇంపార్టెంట్ ఇక్కడ. ఈ మాటలన్నీ తండ్రి రాపిచ్చి పెట్టాడంటే ఖచ్చితంగా ఇవి చేయాల్సిందే అని దేవుని చిత్తమే కదా. తండ్రి ఏర్ప ఏర్పరిచి పెట్టాడు కదా. అందుకే జాగ్రత్తగా వినండి. వాక్యం చదివేటప్పుడు ఆ మాట చొప్పున నేను నడుచుకుంటున్నాను లేదా, ఆ ప్రకారంగా నా జీవితం ఉందా లేదా, ఒకవేళ వాళ్ళు చేసిన తప్పే నేను కూడా చేస్తున్నానా, నన్ను ప్రేమించే వారిని నేను ప్రేమిస్తున్నాను, ఇక నాకు తేడా ఏముండిద్ది, వాళ్ళు అన్యులకి నాకు తేడా ఏముండిద్ది, పాపులకి నాకు తేడా ఏముండిద్ది, ఇంత ప్రార్థన చేస్తున్నాను, ఇంత భక్తిగా జీవిస్తున్నాను, ఒకరి మనిషిని నేను క్షమించలేకపోతే ఇక నా భక్తి ఎందుకు, అది వ్యర్థమే కదా. ఒకవేళ వాళ్ళు నన్ను బాధ పెట్టుండొచ్చు, అయినా పర్వాలేదు, నా తండ్రి చెప్పాడు. అంత గొప్ప తండ్రే క్షమించినప్పుడు నేనెంత, అంత గొప్ప సర్వ సృష్టికర్తే క్షమించినప్పుడు నేనెంత, నేనే పాటివాణ్ణి అనుకుని మనం జీవిస్తేనే దేవుని కృపలో మనం ఉంటాం. వాళ్ళకి రావాల్సిన కీడు, వాళ్ళకి రావాల్సిన శిక్ష తండ్రి చూసుకుంటాడు. ఇక అది మనం నిర్ణయించకూడదు, మనం చెప్పకూడదు, మనం తీర్పు తీర్చకూడదు. దేవుడే చూసుకుంటాడు దేవుని చిత్త ప్రకారం అయితే. కానీ వద్దయ్యా, వాళ్ళకి మాత్రం శిక్ష రానివ్వద్దు, ఏదో తెలుసు తెలియకో చేశారయ్యా, క్షమించండి అయ్యా అని వాళ్ళ తరపున మనం క్షమాపణ అడగాలి. అదే కదా తండ్రి ఇక్కడ చెప్తాడు, మిమ్మల్ని బాధించు వారి కొరకు ప్రార్థన చేయండి, ఏదో తెలుసో తెలియకో చేస్తున్నారు, క్షమించండి అయ్యా అని మనం కనుక అలాంటి మనసు కలిగి ఉంటే తండ్రికి ఎంత ఇష్టమో. ఇక మన ప్రార్థనకి జవాబు రాకపోవడానికి కారణం ఇవి కూడా అయ్యుండొచ్చు. గమనించుకోండి ఒకసారి. అసలు కొంతమంది ఇంట్లో వాళ్ళనే మనం క్షమించలేకపోతాం, ఇంట్లో వాళ్ళనే మనం ప్రేమించలేకపోతాం. ఇంట్లో మన బంధువుల్లోనే, మన చుట్టాల్లోనే, మన స్నేహితుల్లోనే, మన ఇరుగు పొరుగు వారినే మనం ప్రేమించడం, వారితోనే మనం కలిసిమెలిసి ఉండలేకపోతాం కొన్నిసార్లు.
మళ్ళీ మనం భక్తిలో మాత్రం పర్ఫెక్ట్గా ఉంటాం. అది తండ్రి మనం చేసే భక్తి కన్నా మనం చేసే క్రియలు, మాట వినడమే శ్రేష్టంగా తీసుకుంటాడు తండ్రి. నా మాట చొప్పున నేను చెప్పానని నా తల్లి వాళ్ళని ఎంత శత్రువులు ఎంత క్షోభ పెట్టారు నా బిడ్డను, ఎంత బాధ పెట్టారు నా బిడ్డను, నలుగురిలో ఎంత అవమానకరంగా మాట్లాడారు, అయినా సరే నా బిడ్డ వాళ్ళను క్షమించింది, నా మాటకు విలువిచ్చింది నా తల్లి నా బిడ్డ అని తండ్రి అసలు ఎంతగా ప్రేమిస్తాడో ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. కూర్చొని ఆలోచిస్తే అర్థమైపోయిందండి దేవుని ప్రేమ. నా మాటకు విలువిచ్చి నేను చెప్పానని అంత భయంకరంగా వాళ్ళని హింసించినా సరే వాళ్ళని క్షమించింది నా బిడ్డ అని తండ్రి దృష్టిలో మనం ఎలా ఉంటామో ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ అధ్యాయం లాస్ట్ వరకు చదువుకోండి. అప్పు ఇవ్వాలి, అప్పు తీర్చే వాళ్ళకే మనం అప్పిస్తే మనకేమో ఫలం. మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పియ్యుడి, అప్పుడు మీ ఫలము గొప్పదయ్యుండును, మీరు సర్వోన్నతుని కుమారులయ్యుందురు. ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు. కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడు కలవాడై ఉన్నట్టు మీరును కనికరము గలవారయ్యుండుడి. ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడున్న జనరేషన్లో సెల్ఫిష్ అనేది చాలా ఎక్కువైపోయింది కదండి. స్వార్థం. నేను, నా కుటుంబం, నా పిల్లలు, నా భర్త, ఇంతవరకే కదా ఎక్కువ శాతం. ఒకప్పుడైతే మన అమ్మమ్మలు, మన తాతయ్యలు వాళ్ళ కాలంలో అయితే అందరూ కలిసిమెలిసి ఉండేలా చూసేవాళ్ళు. వాళ్ళు పెద్దలు అందరిని కల కలుపుకునేవాళ్ళు. పండగైనా ఇక వేరే వేరే కార్యక్రమమైనా అందరు కలిసి ఉండేటట్టు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా లేదు. అందుకే తండ్రి కలిసి ఉండాలి, అందరినీ ప్రేమించాలి, అందరినీ కలుపుకొని జీవించండి, అందరితో స్నేహంగా ఉండండి, ప్రేమగా ఉండండి, కనికరం కలిగి ఉండండి అని తండ్రి చెప్తున్నాడు. నేను చెప్పట్లేదండి. ఈ పనులు తండ్రికి చేస్తేనే మనం భక్తి ఒక అర్థం, పరమార్థం ఉండింది. మనం చేసే భక్తికి ఒక విలువ ఉండాలంటే తండ్రి చెప్పిన మాట ప్రకారం మనం నడుచుకుంటేనే. అలాగే మీ జీవితంలో తండ్రి చేసిన అద్భుత కార్యాలకి నాకు కానుక పంపిస్తున్నారంటే నాకు పంపించొద్దండి. నేనెంత, నా భక్తి ఎంతో నాకు తెలుసు, నా తండ్రికి తెలుసు. మీరు మీ మనసు మార్చుకొని తగ్గింపు ప్రార్థన మీరు అలవాటు చేసుకున్నారు, తగ్గింపుతో ప్రార్థన చేశారు కాబట్టి తండ్రి మీ మీద జాలిపడి మీరు అడిగింది మీకు ఇచ్చాడు. అంతేగాని నేను ప్రార్థన చేస్తాను వల్ల కాదు. మీకు తెలిసిన వాళ్ళు మీ ఇంటి దగ్గర, మన దారిలో వెళ్ళేటప్పుడు, బస్సులో వెళ్ళేటప్పుడు అయ్యో పాపం పేదవాళ్ళలాగున్నారే, పాపం మరీ చాలా దీనస్థితిలో ఉన్నారే అని మన మనసు కనిపిస్తే వాళ్ళకి సహాయం చేయండి. అలాంటి వాళ్ళకి చేస్తేనే మనకి దేవుని మేలులు, దేవుని ఆశీర్వాదాలు మెండుగా ఉంటాయి. కాబట్టి నాకు పంపించొద్దండి. మీకు తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, వాళ్ళ ముక్కు మొహం మనకు తెలియాల్సిన అవసరమే లేదు. అలాంటి వాళ్ళకి మీరు సహాయం చేయండి, మీ చేత్తో మీరు చేయండి. కాబట్టి ప్రైజ్ the lord.